Siddipet జిల్లా తొగుట మండలంలోని సొసైటీ కార్యాలయం ఎదుట సొసైటీ చైర్మన్ కన్నయ్య గారి హరికృష్ణారెడ్డి జాతీయ జెండాను ఆవిష్కరించి వందనం సమర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎందరో త్యాగదనుల ఫలితంగా నేడు స్వాతంత్ర దినోత్సవం జరుపుకోవడం జరుగుతుందన్నారు. పేదరిక నిర్మూలనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రత్యేక చొరవ తీసుకుని అభివృద్ధి పథంలో ముందుకు నడిపించాలన్నారు. ఈ దేశంలో దాదాపుగా 70% మంది రైతులు ఉన్నారని వారి బలోపేతానికి ప్రభుత్వాలు కృషి చేయాలన్నారు. క్షేత్రస్థాయిలో రైతులకు అందుబాటులో ఉండే సొసైటీలను బలోపేతం చేసి రైతులకు మరిన్ని సేవలు అందించేలా ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో డైరెక్టర్లు మహిపాల్ రెడ్డి, శ్రీధర్, సీఈఓ గంగారెడ్డి, సిబ్బంది చంద్రశేఖర్ పాల్గొన్నారు.
ఈరోజు తొగుటలో 79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ప్యాక్స్ కార్యాలయం ముందు ఈరోజు జాతీయ జెండాను ఆవిష్కరించడం జరిగింది. ఇవాళ ఎంతోమంది త్యాగదారుల ఫలితమే ఈరోజు మనం ఇంత స్వేచ్ఛగా బతుకుతూ ఉన్నాం. మనం ప్రజాస్వామ్యబద్ధంగా ప్రభుత్వాలు అభివృద్ధి వైపు పనిచేస్తూ ఉన్నాయి. కాబట్టి ఈరోజు ఇంకా కూడా ప్రభుత్వాలు పేదరికం మీద యుద్ధం చేయాల్సినటువంటి అవసరం ఉంది. అవినీతి లేనటువంటి దేశంగా తీర్చిదిద్దాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే దేశంలో 70% మంది రైతులు వ్యవసాయ రంగం మీద ఆధారపడి ఉన్నారు. కాబట్టి వాళ్ళ అభ్యున్నతి కోసం కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇంకా పనిచేయాల్సిన అవసరం ఉంది. అలాగే క్షేత్రస్థాయిలో రైతులందరికీ అందుబాటులో ఉండి ఇవాళ పనిచేసేటటువంటిది ఏంటంటే సహకార సంఘమే. కాబట్టి ఈ సహకార సంఘాలను కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇంకా కూడా బలోపేతం చేయాలి. ఇంకా బలోపేతం చేసినట్టుంటే రైతులకు ఇంకా కూడా అందుబాటులో ఉండి ఇలా సహకార సంఘాలు రైతుల సంక్షేమం కోసం పనిచేస్తాయి. కాబట్టి వీటి అభివృద్ధి కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రత్యేకంగా దృష్టి పెట్టి వీటిని బలోపేతం చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను.